Hi friends, welcome to our channel. Hanuman భక్తులందరూ ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు చదివే మంత్రాల్లో హనుమాన్ చాలీసాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. హనుమాన్ చాలీసాని చదవడం వల్ల ఆయన్ని మెప్పించి ఆయన ఆశీస్సులు పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. అలాగే శని ప్రభావం ఉన్నవారు హనుమాన్ చాలీసాని చదవడం వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. ఇక హనుమాన్ చాలీసాని చాలామంది రోజుకు రెండుసార్లు ఉదయం సాయంత్రం వేళల్లో పఠిస్తూ ఉంటారు. అయితే హనుమాన్ చాలీసాకి ఉన్న ప్రత్యేకత ఏంటి, నిజంగానే మన కోరికలు నెరవేరుతాయా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన హనుమాన్ చాలీసాని పదిహేనవ శతాబ్దానికి చెందిన కవి సన్యాసి గోస్వామి తులసీదాస్ రచించాడు. క్రీస్తు శకం పదిహేను వందల అరవయవ సంవత్సరంలో అప్పటి మొఘల్ చక్రవర్తి జలాలుద్దీన్ మహ్మద్ అక్బర్ తులసీదాసును తన కారాగారంలో బంధించాడు. ఆ సమయంలోనే తులసీదాస్ నలభై రోజుల్లో హనుమాన్ చాలీసాను రచించాడు. అప్పుడు అతనికి అరవై మూడు సంవత్సరాలు. తాను రాసిన ఆ శ్లోకాలని చదివినప్పుడల్లా హనుమంతుడే స్వయంగా తన కష్టాలని బాధలని తీరుస్తాడని బలంగా నమ్మేవాడు. ఇక తులసీదాస్ రామునికి కూడా గొప్ప భక్తుడే. అయితే హనుమాన్ చాలీసాని రాయడానికి ముందు తులసీదాస్ని అక్బర్ తన సభలో ప్రవేశపెట్టి ఏదైనా ఒక అద్భుతం చేసి చూపమన్నాడు. అందుకు తులసీదాస్ తనకేమీ అద్భుతాలు తెలియవని, తనకు తెలిసింది శ్రీరాముని స్మరణ ఒక్కటేనని చెప్తాడు. తన మాటని ధిక్కరించినందుకు గాను కోపగించుకున్న అక్బర్ తులసీదాస్ను ఫతేపూర్ సిక్రీ కారాగారంలో పడేస్తాడు. అక్కడే నలభై రోజుల్లో తులసీదాస్ హనుమాన్ చాలీసాని రాయడం పూర్తి చేస్తాడు. అలా చివరి రోజైన నలభైవ రోజు పెద్ద పెద్ద రాక్షస ఆకారంలో అనేక కోతులు ఫతేపూర్ సిక్రీకి వచ్చి నానా బీభత్సం సృష్టించాయి. అంతేకాక అక్బర్ ఇంట్లోనూ అవి చొరబడి బీభత్సం చేస్తాయి. దీంతో పాలుపోని రాజోద్యోగులంతా కలిసి ఇదంతా శ్రీరాముడు లీలనేనంటూ అక్బర్కి చెప్తారు. అప్పుడు అక్బర్ తులసీదాస్ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతాడు. ఇదిలా ఉంటే ఆంజనేయ దండకంలో ప్రతి వాక్యం సున్నాని కలిగి ఉంటాయి. అంతేకాదు హనుమాన్ చాలీసాలో సూర్యునికి భూమికి మధ్య ఉన్న దూరం ఖచ్చితంగా తెలుస్తుందని స్వయంగా శాస్త్రవేత్తలే చెప్పడం విశేషం. హనుమాన్ చాలీసాను పదిహేనవ శతాబ్దంలో తులసీదాస్ అవధి అనే భాషలో రాశాడు. దాన్ని క్షుణ్ణంగా చదివిన వారు సూర్యునికి భూమికి మధ్య ఎంత దూరం ఉందో దాన్ని హనుమాన్ చాలీసాలో గూఢార్థంలో పొందుపరిచారని చెప్తున్నారు. ఇక హనుమాన్ చాలీసాలో మొత్తం నలభై ఐదు పద్యాలు ఉంటాయి. రెండు దోహాలు, నలభై చోపాయిలు కూడా ఉంటాయి. చివర్లో ఒక దోహా ఉంటుంది. మొదటి దోహాలో శ్రీ అనే అక్షరం ఉంటుంది. ఇది సీతను సూచిస్తుంది. ఇక్కడ సీత హనుమాన్కి గురువు అని చెప్పబడింది. అలాగే మొదటి పది చోపాయిలలో హనుమాన్ ధైర్యం, జ్ఞానం, ఇతర అంశాల గురించి కూడా చెప్పారు.
ఒకటి నుంచి ఇరవై చౌపాయిలలో హనుమంతుడు రాముడు సీత లక్ష్మణుడికి చేసిన సేవలను వివరించారు. ఇరవై ఒకటవ చౌపాయిలో తులసీదాస్ రాముని కృప కోరుకుంటాడు. చివర్లో హనుమంతుని కూడా ప్రార్థిస్తాడు. అలాగే రాముడు సీత లక్ష్మణులను తనకి ఆశీస్సులు అందించాలని కోరుకోవడం కూడా మనం చూడవచ్చు. హనుమంతుడు గొప్ప శక్తి, అమితమైన బలానికి నిదర్శనం. ఆయన్ని స్మరించుకుంటే ఆయనలో ఉన్న శక్తి మనలోకి ప్రసారం అవుతుందనే నమ్మకం చాలా మందికి ఉంటుంది. అది మనకు ఎంతో మానసిక శక్తిని, ధైర్యాన్ని కూడా అందిస్తుందట. అలాగే తులసీదాస్ సూచించిన ప్రకారం ఎవరైతే శ్రీరాముని సేవలో నిత్యం తరిస్తారో వారిని హనుమంతుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడట. సో ఫ్రెండ్స్, చూశారు కదా hanuman chalisa ప్రత్యేకతలు. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.